రైల్వే కోడూరు నియోజకవర్గం ముక్కవారిపల్లె పంచాయతీ ముందస్తుగా ఎన్టీఆర్ పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ మరియు కూడా చైర్మన్ ముక్క రూపానందరెడ్డి. ప్రజా సంక్షేమానికి ప్రాధాన్యం. ఎన్టీఆర్ పెన్షన్ కార్యక్రమంలో లబ్ధిదారులకు పెన్షన్ అందించిన ముక్క రూపానందరెడ్డి. ఓబులవారిపల్లె మండలం ముక్కవారిపల్లె పంచాయతీ పరిధిలో ఎన్టీఆర్ పెన్షన్ పంపిణీ కార్యక్రమంను ఒకరోజు ముందుగానే విజయవంతంగా నిర్వహించారు. కార్యక్రమం రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ మరియు కూడా చైర్మన్ ముక్క రూపానందరెడ్డి ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా అర్హులైన లబ్ధిదారులకు పెన్షన్లు అందజేయగా, ప్రత్యేక పరిస్థితుల నేపథ్యంలో ఒక లబ్ధిదారుడికి 3 నెలల పెన్షన్ ఒకేసారి మంజూరు చేసి అందించారు. దీంతో లబ్ధిదారులు ఆనందం వ్యక్తం చేశారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. సందర్భంగా ముక్క రూపానందరెడ్డి మాట్లాడుతూ, ప్రభుత్వం అందిస్తున్న ఎన్టీఆర్ పెన్షన్ అర్హులైన ప్రతి ఒక్కరికి సమయానికి చేరేలా కృషి చేస్తామని, ప్రజల సంక్షేమమే కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యం. పేదలు, వృద్ధులు, దివ్యాంగులు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోకుండా ముందస్తుగానే పెన్షన్లు అందించామని, అవసరమైతే ప్రత్యేకంగా సహాయం అందిస్తామని స్పష్టం చేశారు. కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.